ఒకప్పుడు ప్రశాంతతకు, స్నేహానికి మారుపేరుగా ఉన్న ఐర్లాండ్ ఇప్పుడు భారతీయులకు నిలయంగా మారుతోందా? అవుననే అంటున్నాయి అక్కడ జరుగుతున్న వరుస ఘటనలు. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు జాతి అహంకారం విషంలా పాకుతోంది. భారత్ తిరిగి వెళ్లిపోండి అంటూ మన వారిపై జరుగుతున్న దాడులు అక్కడ నివసిస్తున్న వేలాది మంది భారతీయుల గుండెల్లో భయాన్ని పుట్టిస్తున్నాయి. ఈ జాతి విద్వేషం ఎంతలా పెరిగిపోయిందంటే 6 ఏళ్ల పసిపాపను కూడా వదలలేదు. ఈ జాతి అహంకారానికి పరాకాష్ట ఆగస్టు 4న వాటర్ఫోర్డ్ లో జరిగిన ఘటన. కేవలం 6 ఏళ్ల వయసున్న భారత సంతతి బాలిక తన తల్లి కళ్ల ముందే అత్యంత దారుణమైన దాడికి గురైంది. 12, 14 ఏళ్ల వయసున్న స్థానిక కుర్రాళ్లు ఆ పాపను చుట్టుముట్టి "Go back to India, dirty India" అంటూ బూతులు తిట్టారు. అంతటితో ఆగకుండా సైకిల్తో పాప ప్రైవేటు భాగాలపై కొట్టి ముఖంపై పిడిగుద్దులు కురిపించారు. ఆసుపత్రిలో నర్సుగా పనిచేసే ఆ పాప తల్లి ఐరిష్ పౌరసత్వం ఉన్న తమకి గతి పట్టిందని కన్నీరు పెట్టుకున్నారు. తన కూతురు ఇప్పుడు బయటకు రావటానికే భయపడుతోందని ఆవేదన వ్యక్తం చేశారు. అయితే ఇంతటి దారుణం తర్వాత కూడా ఆ తల్లి చూపిన సంస్కారం అందరినీ ఆలోచింపచేస్తోంది. నా కూతురుపై దాడి చేసిన ఆ పిల్లలకు శిక్ష వద్దు, వారికి కౌన్సిలింగ్ ఇప్పించండి, వారిలో మార్పు తీసుకురండి అని ఆమె కోరటం ఆ విద్వేషానికి ప్రేమతో సమాధానం చెప్పింది. ఇది ఒక్కటే కాదు, గత నెలలో డబ్లిన్ శివారులో ఓ 40 ఏళ్ల భారతీయుడిని టీనేజ్ ముఠా బట్టలు విప్పి చిత్రహింసలకు గురి చేసింది. ఈ వరుస ఘటనలతో చదువు, ఉద్యోగాల కోసం వెళ్లిన భారతీయులకు ఇప్పుడు ఐర్లాండ్లో భద్రత కరువైంది. ఈ జాతి విద్వేషానికి ఐర్లాండ్ ప్రభుత్వం ఎప్పుడు అడ్డుకట్ట వేస్తుందో చూడాలి.